బీజేపీ వాళ్ళకి ఏం కావాలి బీజేపీ వాళ్ళకి ఏం కావాలన్నా ఈ రాష్ట్రంలో ఉండాలి కావాలేదు మీకు ఏం కావాలి మీకు ఏం కావాలని నరేంద్ర మోడీ గారు చేసిన అన్యాయానికి మీరు ఇక్కడ సమర్థిస్తారా మీరు మీకేమన్నా కొంచమైనా సిగ్గు ఉందా మీకు మీకు కమిట్మెంట్ ఉందా రాష్ట్రం అంటే ఏమమ్మా ఏం కావాలి మీకు ఏం కావాలమ్మా మీ నరేంద్ర మోడీ గారు చేస్తే నువ్వు అవమానాలి సిగ్గుపడిపోవాలి మీరందరూ ఇంకా ఎట్ల గురించి వస్తున్నారు మీరు రాష్ట్రానికి ద్రోహం చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ డౌన్ టౌన్ కాదా మిమ్మల్ని కొడతారు జాగ్రత్తగా ఉండి నేను పోని ప్రాబ్లం ఇక్కడ పెట్టుకుంటే మీరు ఫినిష్ అయిపోతారు మీద ఉన్నారు కావాలి చేసుకుంటా ఏం చేశారు చేశాడు నరేంద్ర మోడీ అమ్మా చేశాడు అందరినీ గుర్తుపెట్టుకో రాష్ట్రాన్ని మీరు బయట వస్తే మిమ్మల్ని వదిలిపెట్టరు పబ్లిక్ మర్యాద కొండు బయట వస్తే వదిలిపెట్టరు చాలా సవస్సులు వస్తారు మీకు నేను చెప్తున్నా విషయం చెప్తున్నా నిన్న కూడా రాజకీయాన్ని చేశాను ఢిల్లీలో ఉందా మీకు కొంచెమైనా మన రాష్ట్రాన్ని ఉందా ఈ జన్మభూమి మీద ఉన్నారు ఈ నీళ్లు తాగుతారు ఈ గడ్డ మీద ఉన్నారు మీకు కమిట్మెంట్ ఉండాలి కదా వెళ్ళమ్మా వెళ్ళే